నందమూరి హరికృష్ణ గారి 69వ జయంతి పుట్టినరోజు. ఆయన మన మధ్య లేకపోయినా నాకు చాలా చాలా ఆత్మీయుడు. 1982లో అందరూ ఉన్న ఎంతోమంది వాళ్ళకి ఇది లేక వాళ్ళ నాన్నగారి వెహికల్ తనే తోలేవాడు. ఇప్పుడు ఎన్ని వేల మైళ్ళు అయినా అలా, అంటే చాలా ఎక్స్పర్ట్. కానీ ఇది అంత ఎక్స్పర్ట్ అయినా ఆయనే కార్ యాక్సిడెంట్ అలా జరుగుతుంది దురదృష్టం. చాలా నమ్మిన సిద్ధాంతానికి ఎక్కడా కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. దేనికైనా తను అనుకున్నది నిర్మోహమాటంగా చెప్పేవాడు. చాలా ఆప్యాయంగా ఉండేవాడు. వాళ్ళ పిల్లల్ని కృషి వ్యాలీ చేరుద్దామని నేను ఆయన వాళ్ళ కుటుంబం కలిసి మదనపల్లి వెళ్ళి ఒక 3 రోజులు అక్కడ ఉండి జాయిన్ చేస్తుంది జరిగింది. ఇది ఎప్పుడు 1984, 85 ఆ ప్రాంతాల్లో. అప్పటి నుంచి చాలా చాలా దగ్గరగా ఆత్మీయంగా ఉండేవారు. ఆయన ఎప్పుడు ఎంతో ప్రేమగా అభిమానంగా ఉండేవాడు. ఏది అడిగినా ఏది చెప్పినా కాదనకుండా ఉండేవాడు. అట్లాంటి వ్యక్తి లేకుండా కానీ ఇవాళ ఆయన పిల్లలు, మా పిల్లలు కానీ ఆడ కుమారుడు కూడా ఇలాగే యాక్సిడెంట్లో జరుగుతుంది, దురదృష్టకరం. కానీ మిగిలిన ఇద్దరు పిల్లలు అలాగే వాళ్ళ అమ్మాయిలు అందరూ కూడా ప్రజా జీవితంలో మంచి కోసం పనిచేస్తున్నారు. ఆ కుటుంబం మిగిలిన రామారావుకి ప్రజలంటే అంత ఇష్టం, పిల్లలు కూడా అంతే ఇష్టంగా చూసేవారు. అందులో ఎక్కువ రామారావు గారికి ఎక్కువ అభిమానం హరికృష్ణ మీద ఉండేది. ఎందుకంటే హరి హరి అంట ఇప్పుడు అంటే 24 గంటలు కనిపెట్టుకుని ఉండేవారు. అందుకని ఆయన ఇవాళ మన మధ్య లేకపోయినా ఇంత చక్కగా కైకలూరులో ఇన్ని వందల మందితో ఆయన పుట్టినరోజు వేడుకలు జయంతి సందర్భంగా జరుపుకోవడం చాలా సంతోషం. మంచి చేస్తే ప్రజల మనసుల్లో మంచి అనిపిస్తే ఇలాగే జరుగుతుంది, వాళ్ళు లేకపోయినా జరుగుతుంది. అందుకని అందరూ అదే మార్గాన్ని అనుసరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.